దేవుని నామంలో స్తోత్రములండి. ఈనాటి ప్రవచనాత్మకమైన సందేశము మెస్సియాకు కానుకలు ఇవ్వబడుననుట, నమస్కరింపబడుట. కీర్తనల గ్రంథం డెబ్బై రెండో అధ్యాయము పది పదకొండు వచనములలో, తర్షీషు రాజులు ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు, రాజులందరూ అతనికి అనగా మెస్సియాకు నమస్కారం చేసెదరు, అన్యజనులందరూ అతనిని సేవించెదరు. నెరవేర్పుగా మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనములలో, రాజైన హేరోదు దినములయందు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? మేము ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. వారు తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అబ్రహాముతో నిబంధన. ఆదికాండము పదిహేడు అధ్యాయము ఏడు ఎనిమిది వచనములలో, నేను నీకును నీ సంతానమునకును నీ దేవుడై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. కనాను దేశం అంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై యుందును. నెరవేర్పుగా హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనములలో, ఏలయనగా ఆయన అనగా క్రీస్తు ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం ప్రకారం అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులకు గూర్చి అన్నట్లు సంతానములకును అని చెప్పక ఒక్కరిని గూర్చి అన్నట్లే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు. నాలుగు వందల సంవత్సరములైన తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము నిరర్ధకం వాగ్దానమును నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు. మత్తయి సువార్త ఒకటి ఒకటి అధ్యాయం ఒకటి అధ్యాయం ఒకటో వచనం ప్రకారం అబ్రహాము కుమారుడిని యేసుక్రీస్తు వంశావళిలో అబ్రహాం దగ్గర నుంచి ఆ తరాలన్నీ కూడా వ్రాయడం జరిగింది. క్రీస్తు ఇస్సాకు సంతానము అని వాగ్దానము. ఆదికాండం పదిహేడు అధ్యాయం పంతొమ్మిది వచనంలో దేవుడు అబ్రహాముతో, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదు. అతని తరువాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను నేను నీ నేను అతనితో స్థిరపరచెదను. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చివరిలో ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడునని ప్రవచనము నెరవేర్చబడెను.
ఆదికాండం ఇరవై ఆరు అధ్యాయము మూడు నాలుగు వచనములలో నేను నీకు తోడైండి నిన్ను ఆశీర్వదించెదను, ఏలైనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వల్లనే నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. ఈ సంతానం వలన భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. యెహోవా తోడు ఇస్సాకుతో చేసిన నిబంధన ఇది. నెరవేర్పుగా రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం ప్రకారం అబ్రహాము సంతానమైనంత మాత్రం చేత అందరూ పిల్లలు కారు, కానీ ఇస్సాకు వలన నైనదే నీ సంతానం అనబడును, అందరూ పిల్లలు కారు అని పలికినది ఇష్మాయిల్ను గూర్చి. ఇష్ ఇష్మాయిలు సొంత కుమారుడు కాదు కదా. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం పదిహేడు పంతొమ్మిది వచనములలో అబ్రహాము శోధింపబడి విశ్వాసము బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలన అయినది నీ సంతానము అనబడను అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచి ఎంచిన వాడే తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపకముగా అతనిని మృతులలో నుండి లేపెను. అనగా ఇస్సాకు బలి అర్పించటం అనున్నది యేసుక్రీస్తు శిలువ బలియాగమునకు ముంగుర్తుగా చెప్పబడిన పోలిక. క్రీస్తు ప్రభువే మృతులలో నుండి లేపబడినదైన దైవ కుమారుడు అని తెలియజేసినందుకు వేలాది స్తోత్రములండి. మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అదేవిధముగా షేబ రాజులు, తర్షీషు రాజులు, ద్వీప రాజులు ఏ విధముగా వారికి మరి దేవునికి ఏమేమి అర్పించాలో వారన్నీ కూడా అర్పించిన విధముగా మనము కూడా మన హృదయార్పణతోటి దేవుని సన్నిధికి చేరినప్పుడు దేవుడు మన ప్రార్థనలు కూడా ఆలకించి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.